హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani777 cooking and vlogs. ఇవాళ వ్లాగ్లో ఏంటి అంటే కర్ణాటక స్టేట్లో గాంగాపూర్లో మేము గురు దత్తాత్రేయ టెంపుల్కి వెళ్ళామన్నమాట. వెళ్ళగానే ఫస్ట్ బ్లెస్సింగ్ లాగా మాకు గోమాత ఎదురొచ్చింది. సో అమ్మవారికి దర్శనం చేసుకొని అట్లా ఇక్కడ సంగమం అంటారంట. నేను కూడా ఫస్ట్ టైం యాక్చువల్గా వెళ్ళడము. మా అక్క వాళ్ళు వెళ్ళారు, బట్ నేను మమ్మీ ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి వెళ్ళడము. సంగమం అంటే అక్కడ స్నానాలు చేయొచ్చు అన్నీ. ఇది కూడా మనకి ఒక అదనమాట. ఇక్కడ 3 నదులు కలుస్తాయి, అందుకే ఇది సంగమం. చూసారా సూర్యుడు ఎంత మంచిగా ఇట్లా కొట్టొచ్చినట్టు కనబడుతుండో. సో అక్కడ మనకు ఆల్రెడీ అన్నీ రెడీ చేసి ఇస్తారు, మనం వెలిగించుకొని అక్కడ దీపాలు వదిలేయచ్చు అనమాట. అక్కడ స్నానాలు కూడా చేస్తున్నారు, కాకపోతే మేము స్నానాలు చేసే బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి మనకు అంత ఐడియా ఉండదు కదా, అందుకని మేము ఇట్లా బయలుదేరి మంచిగా మొక్కుకొని అక్కడ మంచిగా సూర్యుడు అలా సూర్యుడు కొడుతుంటే అట్లా దీపం చాలా మంచిగా అనిపించింది. అయితే దాంట్లో ఉన్న కొబ్బరికాయ ఏంటంటే మనకు కూడా తెలియదు యాక్చువల్గా, బట్ పక్కన వాళ్ళు చెప్పారనమాట. ఏంటి అని అంటే మన చుట్టూ 3 సార్లు ఇట్లా తిప్పుకొని వదిలేయాలంట ఆ కోనేట్లో. చాలామంది అలాగే చేస్తున్నారు. సో మనకు తెలీదు, తెలియనప్పుడు మనం ఏం చేయాలి, పక్కన వాళ్ళని అడగాలి. సో నేను కూడా మరి పక్కన ఇట్లే వాళ్ళు కూడా కర్ణాటకనే, మ్యాక్సిమం అక్కడ అందరు కర్ణాటక వాళ్ళే ఉన్నారు. సో కర్ణాటక వాళ్ళే వస్తే నేను ఏం చేయాలి అది ఇది అని చెప్పేసి కొంచెం వాళ్ళు హిందీలో చెప్పారనమాట. సో అట్లా నేను కూడా తిప్పేసి అందులో వేసేసాం. వేసేస్తుంటే ఇక్కడ ఒక టెంపుల్ అండి. ఇంకా మన దగ్గర కూడా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి కదా, అక్కడ టెంపుల్స్ ఉంటే అక్కడికి వెళ్ళి దత్తాత్రేయ అట్లా దర్శనం చేసుకొని మళ్ళీ ఇట్లా వస్తుంటే మనకి గడప ముగ్గులు అంటే చాలా ఇంట్రెస్ట్ కదా, అందుకే సో ఇక్కడ చాలా వెరైటీస్ కనబడేసరికి ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి కొన్ని తీసేసుకున్నాం. తీసేసుకున్న తర్వాత ఇక్కడ చెట్టు మహిమ ఏంటంటే 11 రౌండ్స్ ఏమో చెయ్యాలంట, మాకు తెలియదు యాక్చువల్గా. బట్ ఇదే మెయిన్ టెంపుల్ అంట, మాకు ఇంటికి వచ్చినాక తెలిసింది యాక్చువల్గా, ఇట్లాగా యూట్యూబ్లో చూస్తుంటే ఇది మెయిన్ టెంపుల్ అంట, దత్తాత్రేయ టెంపుల్ ఇదేనంట. కానీ చాలా బాగుంది. ఇక్కడ చాలామంది ఏంటంటే అట్లా కూర్చొని మరి ఏం చదువుతున్నారో మనకి తెలియదు, వాళ్ళందరూ కర్ణాటక కదా, మనకు అంత ఐడియా ఉండదు. సో ఈసారి మళ్ళీ ఖచ్చితంగా చరిత్ర అంతా తెలుసుకునే వెళ్ళాలి. సో మేము మెయిన్ టెంపుల్కి అయితే మేము అక్కడి నుంచి వచ్చాము. అక్కడనే 2-3 టెంపుల్స్ ఉన్నాయి యాక్చువల్గా. ఆ 2-3 టెంపుల్స్ని మేము దర్శనం చేసేసుకున్నాం. ఇది మెయిన్ టెంపుల్ గాణగాపూర్. ఎంట్రన్స్లోనే మనకి అక్కడ అరటి పండ్లు సేల్ చేస్తూ ఉంటారు అనమాట. అట్లా అరటి పండ్లు తీసుకొని మనం అక్కడ గోమాతలకి ఫీడ్ చేయొచ్చు. సో నేను మా మమ్మీ మేము అందరం కలిసి అట్లా అరటి పండ్లు తీసుకొని మంచిగా ఏం అనట్లేదు, నాకైతే కొంచెం కూడా భయమే అనిపించలేదు యాక్చువల్గా. ఇక్కడైతే చాలా భయం అనిపించేది, ఏంటో మంచిగా నేనే తీసి పెడుతున్నా.
తొక్కతో పెట్టొచ్చు కదా అంటే కానీ ఏమో మరి నాకు కూడా తెలియదు. అక్కడ అందరైతే ఇట్లానే పెడుతున్నారు. సో మేము కూడా అట్లా తీసేసి పెడుతున్నాం. ఇది మెయిన్ టెంపుల్. మెయిన్ టెంపుల్ లోపలైతే నేను తీయలేదు. యాక్చువల్గా మాకు 2 టైమ్స్ మేము దర్శనం చేసుకున్నాము. 2 టైమ్స్ దర్శనం అయిన తర్వాత కోసేపు కూర్చుందామని చెప్పి, నిజం చెప్పాలంటే లోపలికి వెళ్తుంటే ఎక్కడ చూసినా కుక్కలు ఉన్నాయి తెలుసా నిజంగా. బట్ ఎవరిని ఏమనట్లేవు, కాలభైరవుడు ఎవరిని ఏమనట్లేవు, అక్కడ ఉంటున్నాయి కానీ ఎవరి జోలికి పోతలేవు. వాళ్ళని ఆ కుక్కలను చూసి కూడా ఎవరు భయపడట్లేరు. యాక్చువల్గా మన దగ్గర ఏంటంటే ఏ గుడిలో అయినా ఒక కుక్క కూడా ఉండదు యాక్చువల్గా. కాలభైరవుడు ఎవరిని ఏమనకుండా అన్ని చాలా కుక్కలు ఉన్నాయి లోపల. బట్ దర్శనం అయితే నిజంగా చెప్తున్నా చాలా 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 మంచిగా జరిగింది. జర రష్ తక్కువ ఉంది కాబట్టి చాలా మంచిగా జరిగింది. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మేము కొంచెం షాపింగ్ చేసాము. షాపింగ్ చేసి ఇక్కడ అంటే వెళ్తే అంటే ఖచ్చితంగా మసాలాస్ తీసుకోవాలంట. ఇక్కడికి వెళితే ఆ గల్లీ మొత్తం మసాలా స్మెల్, మసాలా తీసుకున్నాము. ఆ తర్వాత ఊదు, ఇక ఎక్కడ పోయినా మనకి ఇది కావాలి కదా, సో ఊదు కూడా తీసేసుకొని ఇంకొంచెం ముందుకు వస్తే శనిదేవుంది ఒక టెంపుల్ ఉందన్నమాట. ఇదే అన్నమాట. ఇక్కడ అట్లే శివయ్య టెంపుల్ పక్కన శివలింగం అది ఇది కూడా ఉంటే అక్కడ కూడా మేము దర్శనం చేసుకున్నాము. అయితే నేను ఎట్లా మొక్కినా అని చెప్పేసి మా మేడం చెప్తుందన్నమాట. ఇక్కడ మళ్ళీ అడుగుతుంటే సిగ్గుపడుతుంది. ఆ తర్వాత ఈమె మొక్కింది చూడండి, అబ్బబ్బబ్బబ్బా ఏమన్నా మొక్కుతుందా అసలు. నేనైతే షాక్ అయిపోయినా, అరే ఏమన్నా మొక్కుతున్నావారా మోక్షు అని చెప్పేసి మంచిగా మొక్కింది. కోరికలు చాలా గట్టిగానే ఉన్నట్టున్నాయి యాక్చువల్గా. అంత గట్టి కోరికలు కోరేసుకుంది. ఇంకా దండం పెట్టుకుంది మంచిగా. అగరబత్తి నేనే హారతి తీసుకుంటే ఎట్లా దేవునికి ఎవరు ఇవ్వాలనుకుని మళ్ళీ ఆలోచించి మళ్ళీ దేవునికి కూడా హారతి ఇచ్చేసి పరారైపోయారు. ఇక్కడ నేనే చూసిన యాక్చువల్గా, మా వాళ్ళు ఎవరు చూడలేదు శివలింగాన్ని. ఆ శివలింగాన్ని కూడా మొక్కుకున్నాము. మరి ఇక కడుపులో ఏం పడకపోతే ఎట్లా అండి కదా. మమ్మీ చపాతీ, పులిహోర, వంకాయ కూర ఇట్లా చేసింది. సో అవి ఒక దగ్గర మంచిగా ఆగి చెట్టు కింద ఆపుకొని మంచిగా తినేసినాం. తినేసిన తర్వాత మరి కడుపులో ఏదో ఒకటి పడాలి కదా, బయటికి పోతే కచరా తిండి పడంది అది అవుతుందా మనకి. సో జామకాయలు, పాపడాలు అవి ఇవి కొనుక్కున్నాం. ఇక రిటర్న్లో కొంచెం పాటలు పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాం. ఇలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం, గంట కూడా అసలు.